Welcome to ATV news Telugu. ఇక నెల్లూరు జిల్లా విషయానికి వస్తే నెల్లూరు జిల్లాలో ఉన్న 10 స్థానాల్లో వైసీపీ 7, టీడీపీ కూటమి 3 స్థానాలు గెలుచుకునే అవకాశం కనిపిస్తుంది. మొదటిగా కోవూరు నియోజకవర్గ విషయానికి వస్తే అది టీడీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గెలిచే అవకాశం అయితే అక్కడ కనిపిస్తుంది. తరువాత నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడి నుంచి పోటీ చేస్తున్న వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. తరువాత సర్వేపల్లి కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడి నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. తరువాత కావలి నియోజకవర్గాల్లో టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన కావ్య కృష్ణారెడ్డి ఇక్కడ విజయం సాధించే అవకాశం అయితే ఉంది. ఆత్మకూరు విషయానికి వస్తే వైసీపీ అభ్యర్థి మేకపాటి విక్రమరెడ్డి అయితే ఆత్మకూరు నుంచి గెలిచే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. తరువాత నెల్లూరు సిటీ టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. టీడీపీ నుంచి పోటీ చేసిన పి నారాయణ, నెల్లూరు నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన నారాయణ నెల్లూరు సిటీ నుంచి గెలిచే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. మరో నియోజకవర్గం గూడూరు నియోజకవర్గం వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. గూడూరులో మెరుగ మురళీధర్ గూడూరు నుంచి వైసీపీ అభ్యర్థిగా గెలిచే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. తరువాత సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇది కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడి నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన సంజీవయ్య విజయం అయితే దాదాపుగా ఖాయంగా కనిపిస్తోంది. తరువాత వెంకటగిరి కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి విజయం సాధించే అవకాశం అయితే వైసీపీ అభ్యర్థిగా స్పష్టంగా కనిపిస్తుంది. మరో నియోజకవర్గం చివరిగా ఉదయగిరి కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడ మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఉదయగిరి నుంచి వైసీపీ అభ్యర్థిగా విజయం సాధించే అవకాశం ఉంది. మొత్తం మీద 10 నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్న 10 స్థానాలలో మొత్తం వైసీపీ 7, టీడీపీ 3 స్థానాల్లో అయితే విజయం సాధించే అనేది ATV news Telugu అంచనాగా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.